కృష్ణా, గుంటూరు జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల ఓట్ల లెక్కింపునకు ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయని ఎన్నికల రిటర్నింగ్ అధికారి, గుంటూరు జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి తెలిపారు. ఓట్ల లెక్కింపు కోసం ఏడు వందల మంది సిబ్బందిని కేటాయించామన్నారు. ఎలాంటి తప్పిదాలకు తావు లేకుండా సిబ్బందికి సమగ్ర శిక్షణ ఇచ్చామంటున్న కలెక్టర్ నాగలక్ష్మితో మా ప్రతినిధి వీరాంజనేయులు ముఖాముఖి.
ఉమ్మడి గుంటూరు, కృష్ణా పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల కౌంటింగ్కు సమయం ఆసన్నమైంది. రేపు గుంటూరు నగరంలోని ఏసీ కళాశాలలో కౌంటింగ్ ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయి. ప్రస్తుతం మనతో రిటర్నింగ్ అధికారి, గుంటూరు జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి గారు ఉన్నారు. ఆమెను అడిగి ఈ కౌంటింగ్ ప్రక్రియకు సంబంధించి మరింత సమాచారం తెలుసుకుందాం. మేడం గారు చెప్పండి, రేపు ఉదయం కౌంటింగ్ ప్రారంభం కానుంది, దీనికి ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
మనకి ఇక్కడ గుంటూరులో ఏసీ కాలేజ్లో కౌంటింగ్ సెంటర్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. కౌంటింగ్ మనకి ఎనిమిది గంటల నుంచి స్టార్ట్ అవుతుంది. సో ఈ కౌంటింగ్ అనేది ఈజీగా టూ టు త్రీ డేస్ పట్టే అవకాశం ఉంది కాబట్టి మనము స్టాఫ్ని కూడా త్రీ షిఫ్ట్స్లో డ్యూటీ అనేది వేయడం జరిగింది. సో ఇక్కడ హాల్ పరంగా అన్ని అరేంజ్మెంట్స్ రెడీ చేసుకొని స్టాఫ్కి త్రీ షిఫ్ట్స్ దాదాపు సెవెన్ హండ్రెడ్ మెంబర్స్ డ్యూటీ వేయడం జరిగింది. ఈ కంప్లీట్ ప్రెమిసెస్ కూడా సెక్యూర్ ప్రెమిసెస్. ఇక్కడ త్రీ టైర్ సెక్యూరిటీ ఉంటుంది. క్యాంపస్ లోపు రావాలంటే కూడాను డ్యూటీ వేసి ఉంటేనే రావడానికి అవకాశం ఉంది. ఇది కాకుండా ఏజెంట్స్ ఎవరికైతే ఐడి కార్డ్స్ ఇచ్చామో వాళ్ళ వరకే అనుమతి ఉంటుంది, ఇంకా ఎవరికి కూడా అనుమతి ఉండదు. బయట సెల్ ఫోన్స్ అన్ని కూడా తీసేసుకొని బోత్ స్టాఫ్ అన్న ఏజెంట్స్ అన్న తర్వాత మనకి ఇక్కడ లోపల కూడా ఫ్రిస్కింగ్ చేశాకనే అలో చేయడం జరుగుతుంది. And other refreshments, other items అంతా కూడా మనం ఇన్సైడ్ ప్రెమిసెస్ అరేంజ్ చేస్తున్నాం.
ఈ ఎన్నికల్లో పోలింగ్ అనేది అరవై తొమ్మిది పాయింట్ యాభై ఏడు శాతం నమోదైంది. అంటే గతంతో పోల్చుకుంటే పది శాతం ఎక్కువగా నమోదైంది. అందుకు అనుగుణంగా కౌంటింగ్ ఏర్పాట్లు చేశారు.
పోలింగ్ పర్సంటేజ్ ముందు నుంచే మనం ప్లానింగ్లో కూడా ఇంకా ఎక్కువగానే తీసుకొని, ఎందుకంటే మన కౌంటింగ్ త్వరగా అవ్వాలి, ఇంకా ఈజీగా అవ్వాలంటే నంబర్ ఆఫ్ టేబుల్స్ అనేది పెంచుకుంటాము. So usually commission instructions fourteen tables ఉంటాయి, బట్ మనకు హాల్లో అవకాశం ఉంది కాబట్టి మనం ట్వంటీ ఎయిట్ టేబుల్స్ ఏర్పాటు చేసాము. సో కౌంటింగ్ని ఇంకా స్పీడప్ చేయడానికి.
సాధారణ ఎన్నికలతో పోల్చుకుంటే ఈ ఎన్నికలు పూర్తిగా భిన్నమైనవి. అంటే బ్యాలెట్ పేపర్లు, అదే మొదటి ప్రాధాన్యత ఓటు, రెండో ప్రాధాన్యత ఓటు, సో చాలా సమయం పడుతుంది కదా, దీనికి అనుగుణంగా కౌంటింగ్ సిబ్బందికి అవగాహన కల్పించారా?
ప్రిఫరెన్స్ బేస్డ్ ఓటింగ్ కాబట్టి ఇది కంప్లీట్లీ అంటే ట్రైనింగ్ పరంగా వాళ్ళకి కంప్లీట్గా డిఫరెంట్గా అంటే ఒక్కొక్కటి ఎలా ఉంటుంది, బ్యాలెట్ పేపర్స్ బండ్లింగ్ నుంచి కానీ హ్యాండ్లింగ్ నుంచి కానీ ఇక్కడ అందుకే మనం ఒక ట్రైనింగ్ ఏమో క్లాస్ రూమ్లో కలెక్టరేట్లో చేయడం జరిగింది. రెండో ట్రైనింగ్ ఇక్కడ ఈ కౌంటింగ్ హాల్లోనే చేస్తున్నాం. ఎందుకంటే వాళ్ళు ఎటువంటి ఒక ప్రెమిసెస్లో ఏ ఐటమ్స్తో ఎట్లా చేస్తారు, ఏ ఫార్మాట్స్ రాయాలి, ఇవన్నీ అవగాహన రావాలి కాబట్టి టూ ట్రైనింగ్స్. సెకండ్ ట్రైనింగ్ కొంచెం practical training at counting venue అనేది అందరికీ కూడా ఏర్పాటు చేసి చేయడం జరిగింది.
పోస్టల్ బ్యాలెట్ ఇచ్చి ఇచ్చున్నారు కదా మేడం, అది అది ఎప్పుడు కౌంట్ చేస్తారు ఏంటి?
పోలింగ్ సిబ్బందికి పోస్టల్ బ్యాలెట్ ఇవ్వడం జరిగింది. సో మనకి రేపు పోస్టల్ బ్యాలెట్ అనేది కౌంటింగ్ స్టార్ట్ చేసినప్పుడు ఎనిమిది గంటలకి ఆర్ఓ టేబుల్లో స్టార్ట్ అవుతుంది. ఆర్ఓ టేబుల్లో పోస్టల్ బ్యాలెట్ జరుగుతూ ఉన్న క్రమంలో తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనం బ్యాలెట్ బాక్సెస్ని రూమ్లో తీసుకొచ్చి మన కౌంటింగ్ టేబుల్స్ మీద ballot papers from ballot boxes కూడా కౌంటింగ్ అనేది నడుస్తుంది.
మొత్తం ఏడు వందల మంది సిబ్బంది అందుబాటులో ఉన్నారన్నారు కౌంటింగ్కి. తొలి ఫలితం రావడానికి దాదాపు ఎంత సమయం పట్టచ్చు, ఎన్ని రోజులు పట్టచ్చు?
Two lakh forty one thousand votes మనం కౌంట్ చేయాలి. ట్వంటీ ఎయిట్ టేబుల్స్ ఉన్నాయి. సో నైన్ రౌండ్స్ అనేది పట్టే అవకాశం ఉంది. సో ఈ నైన్ రౌండ్స్ అనేది ఫస్ట్ స్టార్టింగే మనకి ఆ, రేపు మధ్యాహ్నం షిఫ్ట్లో స్టార్ట్ అవుతుంది. మేబీ ఫోర్ ఓ క్లాక్ అట్లా స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది. స్టార్ట్ అయినప్పటి నుంచి యాక్చువల్ ఫస్ట్ రౌండ్ ఈ నైన్ రౌండ్స్ కంప్లీట్ చేస్తేనే ఫస్ట్ రౌండ్ రిజల్ట్ అనేది మనకు వస్తుంది. సో ఆ ఫస్ట్ రౌండ్ రిజల్ట్ రావడానికి మినిమం వన్ డే పడుతుంది. సో మేబీ ఫోర్త్ ఆఫ్టర్నూన్ టైంకి ఆర్ ఈవినింగ్ టైంకి ఫస్ట్ రౌండ్ రిజల్ట్ అనేది ఎక్స్పెక్ట్ చేయొచ్చు మనం.
గతంతో పోల్చుకుంటే పోలింగ్ శాతం పది శాతం పెరిగిందని, దీనికి అనుగుణంగా కౌంటింగ్లో అన్ని ఏర్పాట్లు చేశామని, దాదాపు ఇరవై ఎనిమిది టేబుల్ ఏర్పాటు చేశాం, తొమ్మిది రౌండ్లు కౌంటింగ్ జరుగుతుందని, తర్వాత రోజు సాయంత్రానికి కానీ రిజల్ట్ వచ్చే అవకాశం లేదని చెప్పి కలెక్టర్ చెప్తున్నారు. కెమెరామెన్ ఆలీతో వీరాంజనేయులు, ETV news, Guntur.